T V triple nine news కి స్వాగతం. ఓటమి భయంతోనే కాంగ్రెస్ నాయకులు ఈ అధికార దుర్వినియోగానికి ఒడికట్టారని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ చిరుమర్తి లింగయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులు కుమ్మక్కై రిగ్గింగ్కు పాల్పడ్డారన్నారు. కొన్ని సెంటర్లో కాంగ్రెస్ నాయకులు ఆపేసి లోనికి వెళ్లకుండా లెక్కింపులో గందరగోళం సృష్టించారని అన్నారు. అనధికార వ్యక్తులు కూడా కౌంటింగ్ సెంటర్లోకి వెళ్లి తలుపులు వేసి మరీ కౌంటింగ్ లో తేడాలు చేశారన్నారు. ఇన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని కూనిచేసి మేఘ మేము జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుపొందామని జబ్బలు తెరుచుకుంటున్నారని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
కానీ మీ కలెక్టర్ గారు కానీ ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా రెస్పాండ్ వంద సార్లు. సరే, నేను ఏమంటున్నా అంటే నేనేమంటున్నా, ఇప్పుడు చిన్నకాపర్తి విలేజ్ లో ఉన్నా నేను. బ్యాలెట్ బ్యాలెట్ పేపర్లు మొత్తం దాదాపు రెండు మూడు నాలుగు వందల బ్యాలెట్ పేపర్ దొరికినాయి, మోర్ల పోయినాయి. స్కూల్ బిల్డింగ్ వేస్తే పొద్దున స్కూల్ పిల్లలు చింపేసారు. ఇప్పుడు వచ్చిన ఇక్కడ చిన్నకాపర్తిలో ఉన్న బ్యాలెట్ పేపర్లు కత్తెర గుర్తు మీద పడ్డ భిక్షం ఏవైతున్నాయో భిక్షం ఓట్లు దాదాపు నాలుగైదు వందల ఓట్లు ఉన్నాయి బయట. ఆ బ్యాలెట్ పేపర్ చింపి ఇప్పుడు స్కూల్ వెళ్తున్నాయి, విజువల్స్ అన్ని వచ్చినాయి, మీడియా వాళ్ళు వచ్చి నేను ఇక్కడ ఉన్నా. మోర్లు వేసారు, స్కూల్ ముందర మోర్లు వేసారు, కొన్ని తగలబెట్టారు, కొన్ని డస్ట్ పిల్లలు ఉన్నాయి, దీని మొత్తం కూడా దొరికినాయి ఇప్పుడు. అందుకే రాత్రి మీరు అంటే నేను ఒక పెద్ద చిన్న కాపర్తిలో జరిగింది అనుకుంటారు. నేను ఏమంటా, ఒక చిన్న కాపర్తి జరిగిందంటే నేను రాత్రి చిన్నారపురం కావచ్చు, ప్రతి చోట కూడా నాలుగు గంటల కౌంటింగ్ స్టార్ట్ చేసి రాత్రి పదకొండు తాళీలమ్మ కావచ్చు, ప్రతి వీళ్ళ కొత్త అది కేతపల్లి కావచ్చు, ముత్యాలం కూడా ప్రతి గ్రామంలో కూడా కావాలని వాంటెడ్ మాకు మీకు టార్గెట్ ఏవుతుందో మీ ఎమ్మెల్యే గారికి ఆ టార్గెట్ ప్రకారంగా మీరు కావాలని చేసారంటే స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అవును బ్యా అందుకే నేనేమంటున్నా, బ్యాలెట్ పేపర్ ప్రతిదీ కూడా రీకౌంటింగ్ పెట్టాలి. ప్రతి విలేజ్ లో ఎక్కడైతే అవకతవకలు జరిగిందో మీ ఆరోపణ చేస్తున్నావు, కాంప్లీట్ చేస్తున్నావు, మీకు ప్రతిదీ కూడా రీకౌంటింగ్ పెడితే దీనే ఉదాహరణ. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ మీరు దొంగ తెచ్చి అలా కలిపారు, ఓట్లు ఎన్ని పోలైనాయి, అన్ని ఉన్నాయి. కౌంటింగ్ చేస్తే మళ్ళీ కౌంటింగ్ అప్పుడు అన్ని ఉన్నాయి. మరి పేపర్లు ఎటు వస్తాయి బయటకి? ఒరిజినల్ బయట ఉంటే దొంగ దొంగ బయట ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు అన్ని కూడా రీకౌంటింగ్ చేయాలి. ఒక చిన్నకాపర్తే కాదు, మీరు ప్రతి చోట ప్రతి విలేజ్ లో కూడా మీరు నాలుగు గంటల కౌంటింగ్ స్టార్ట్ చేస్తున్నా నాకు అనుమానం వచ్చి మీకు గంట ఫోన్ కొట్టినా కానీ ఎవరు కూడా మీ ఫోన్ రెస్పాండ్, మీ కలెక్టర్ కాలేదు, మీరు కాలేదు. మీరు అన్ని దొంగ బ్యాలెట్ పేపర్ తెచ్చి అందులో పెట్టి ఒరిజినల్ బయట వేస్తారు. ఇది ఖచ్చితంగా. అంటే ఇప్పుడు తాలేలో రాత్రి ఏం చేసి గెలిచిన మేము గెలిచినాం, అరేంజ్మెంట్ చేసిండు. అటు ఆరో ఉండి తలుపు పెట్టుకుని రెండు గంటల దాకా తలుపు చేయకుండా కూర్చుంటాడు. ఏం పని ఉంటుంది? ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి కాంట్రాక్టర్ వ్యాపారవేత్తలు లోపల పెట్టుకుని కూర్చుంటాడు. పోలీసులు దానికి కొత్త పలుకుతారు. తాలేలో విలేజ్ నీకు రాత్రి వంద సార్లు కొట్టిన ఫోన్లు.
ఆడియో వస్తున్నాను కదా, ఆడియో
మీరు ఇప్పుడు ఇక్కడికి వస్తారా? మీరు రాగలుగుతారా?
వస్తున్నారు వస్తున్నారు ఆడియో గారు వస్తున్నా కదా,
మీరు ఇక్కడికి వస్తారా? ఎక్కడికి మీరు? ఎక్కడికి
చిన్నకాపర్తి
రండి.
ఆయన వస్తేనే.
ఆగండి, ఆగండి. చిన్న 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 వదిలే, వదిలే. మీరు చిన్న నిదానంగా ఉండండి. దొరికే దొరికినాయి కదా, దొంగలు దొరికిరు, రాని ఉండండి. ఈ రోజు చిన్నకాపర్తి గ్రామంలో చూసిన తతంగం చూసినాం. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే పరిస్థితి ఏంటంటే ప్రతి బ్యాలెట్ కూడా ప్రతి బ్యాలెట్ కూడా కత్తెర గుర్తు పడ్డాయి. కత్తెర గుర్తు ఎవరిది? భిక్షం. కత్తెర గుర్తు భిక్షాంది. ఈ భిక్షం గుర్తు మీద పడ్డ బ్యాలెట్ పేపర్ మీద అయితే ఓటు పడ్డదో ఆ గుర్తు పడ్డ కట్టలన్నీ తీసి కట్టగట్టి పక్కన మోర్లేసిరు. ఒక్కొక్కటి చూస్తే ఈ రోజు కాలు మోర్లేసి దొంగ ఓట్లతోటి ఎలా చిన్నకాపర్తి గాని ప్రతి గ్రామంలో కూడా ఎలక్షన్ ప్రక్రియ ఏ రకం జరిగిందంటే, ఎప్పుడైనా లంచ్ టైంలో ఒకటింటి ఎలక్షన్ క్లోజ్ అయిందంటే రెండు గంటల తర్వాత స్టార్ట్ చేస్తారు. కానీ మూడున్నర నాలుగు ప్రాంతాలు స్టార్ట్ చేసి అక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థులను బయటికి పంపించడం, పోలీస్ యంత్రాంగాన్ని ముందర పెట్టుకుని ఏజెంట్ బయటికి పంపించి దొంగ దొంగ కట్ట తీసుకొచ్చి ఇందులో పెట్టి ఒరిజినల్ ఓట్లు బ్యాలెట్ పేపర్లు అన్ని కూడా బయటేసి దుర్మార్గంగా ప్రకటన చేసుకున్నారు. గిన్ని కట్టలు అంటే ఒకటి కాదు రెండు కాదు వందల కట్టలు ఈ రోజు ఈ రకమైన పరిస్థితి చేసినట్టు ఎంత దుర్మార్గం అంటే ప్రతి చోట కూడా నగరగా నియోజకవర్గంలో కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నట్టుగా అనుమానం వస్తుంది. ఉదాహరణ నగరగా నియోజకవర్గం కేతపల్లి మొదలు పెట్టుకుంటే ముత్యాలమ్మగూడెం గాని ముత్యాలమ్మగూడెం గాని కేతపల్లి గాని ఇనుపాములు గాని ప్రతి చోట ఒక్క ఊరని చెప్పేటట్లు ప్రతి చోట కూడా కరపర్తి గాని అన్ని కౌంటింగ్ కూడా నాలుగు గంటలకు స్టార్ట్ చేసారు. కారణం ఏంటని మనకు అర్థం కాలేదు. సరే ఆలస్యం అవుతుందో అని మనం అనుకున్నాం, కానీ కొన్ని దిక్కులనే కరెంటు తీసేయడం, రాత్రి పన్నెండు పదకొండు దాకా కూడా పోలీస్ యంత్రాంగంతో పెట్టి ఎవ్వరు కూడా అక్కడ అభ్యర్థులను ఓటేసి పంపించారు. కానీ కనీసం ఏజెంట్ కూడా ఉండనేలే. పోటీ చేసిన అభ్యర్థిని అక్కడ ఉండకుండా ఓటేసి ఇంటికి పంపించే కార్యక్రమం అంటే ఎంత దుర్మార్గంగా ఇవాళ ఈ కట్టలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇది రేవంత్ రెడ్డి పరిపాలన, ఇక్కడ ఉన్న రౌడీ ఎమ్మెల్యే యొక్క పరిపాలన ఏ రకంగా ఉందని స్పష్టంగా కనబడుతుంది. వందల ఓట్లు ఇటు తీసి పక్కనున్న మోర్లేసి ఈ రకంగా దుర్మార్గంగా మరి నైతికంగా గెలిపే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అయితే దొంగతనంగా బ్యాలెట్ పేపర్ తెచ్చి అందులో కలిపి ఒరిజినల్ బ్యాలెట్ పేపర్ నే మోర్లేసారు. ఇది కథనం. అందుకని ఎన్నికల కమిషనర్ గాని కలెక్టర్ గారు గాని ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఆర్టీఓ గారు ఉండరో మీ అనేక సందర్భాలు అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి పదే పదే చెప్పినా ఏ మాత్రం కూడా మాకు కోఆపరేషన్ చేయకుండా మా ప్రతినిధులు ఎవరైతే ఉంటో వాళ్ళని లోపల రానియకుండా పోలీసులతో దెబ్బలు కొట్టించి ఇష్టానుసారంగా వాళ్ళు అనౌన్స్ చేసుకుపోయే తప్పితే ఒక్కటి కూడా నిజంగా జరగలేదు. ఇదే ఇలా చిలకాపర్తి ఉదాహరణ. నగర్ గారి ప్రతి చోట కూడా మాకు ఇదే జరిగింది. మా గెలవాల్సిన గ్రామ పంచాయతీలు ప్రజలు మంచి ఆదరణ ఉండి ప్రభుత్వం మీ వ్యతిరేకతోటి వస్తే దానికి నిదర్శనం ఈ రోజు ఈ దొంగ ఓట్లతోటి మరి అనౌన్స్ చేసిన ఆర్వతో చేయించుకుని మరి తాళేలం కూడా అదే పరిస్థితి. తాళేలం అయితే రాత్రి కట్టలు కట్టలు ఎత్తుకపోయారు, చెప్పరు, పోలీసులతో దెబ్బలు కొట్టిస్తారు. చిన్నారాయణపురం అదే పరిస్థితి, కేతపల్లి అదే పరిస్థితి, ముత్యాలం కూడా అదే పరిస్థితి, కడపర్తి కానీ ప్రతి చోట కూడా ఉరుమ అన్ని దిక్కులు కూడా ఇదే పరిస్థితి జరిగింది. ఈ రకంగా మరి చిలకాప పెదకాపర్తి కానీ ప్రతి చోట కూడా ఇదే జరిగింది. దయచేసి ఎన్నికల కమిషనర్ ఏమన్నా ఈ ప్రజాస్వామ్యం మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల ఎన్నిక నియమ నిబంధనలు ఏమైనా పాటించగలిగితే నకిరేకల్ నియోజకవర్గం ప్రతి చోట కూడా మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలి. ఇదే ఉదాహరణ చిలకాపర్తి ఉదాహరణ ఎన్ని వందల ఉన్నాయి, కొన్నే దొరికినాయి మాకు. ఇంకా చాలా మోర్లో వాటర్ స్పీడ్ కు ఈ కాలువ కూడా ఊరికి చివరి ఉంటది. ఊరు మొత్తం వాటర్ అంతా డ్రైనేజ్ అంతా ఈ చివరి ప్రాంతంకి వెళ్ళిపోతాడు. ఆ ప్రెషర్ మొత్తం పోయి కింద పొలాల చెట్ల పడ్డాయి. ఇంకా వెతుకుతున్నాం, చాలా ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఎన్నికల కమిషన్ కలుస్తాం, ఆర్ఓ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని, మరి అదేవిధంగా జిల్లా ఎన్నికల ఆఫీసర్ కలెక్టర్ గారితో పాటు ఆర్డీఓ గారు అందరూ కూడా కలిసి మేము మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. దీని మీద ముఖ్యమంత్రి గారికి ఏ మాత్రం సిగ్గు శరం ఉంటే నైతికంగా మళ్ళీ ఎన్నికలు పెట్టండి. నకిరేకల్లో ప్రతి చోట కూడా ఎన్నికలు పెట్టాలి. ఇలాంటి రౌడీ ఎమ్మెల్యేలు పెట్టుకుని ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ రోజు దౌర్జన్యం దాడులు పాల్పడుతుంది. పోలీస్ యంత్రాంగం కూడా ఆలోచన చేయాలి. మీకు కూడా పోలీస్ చట్టం అంటే మాకు గౌరవం, పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం. ఇంత దిక్కుమాలి దిగుదారి సిగ్గుమాలి పనిచేస్తున్న మీ పోలీస్ వ్యవస్థ ఈ రకంగా దీనికి ఆదర్శం. ఇలా కొంతమంది అడుగులకు మడుగులొత్తు నీ అందరు అధికారులు అంటే కొంతమంది అధికారులు ఈ రోజు యంత్రాంగం పెట్టుకుని కలెక్టర్ ద్వారా పెట్టుకుని ఈ రకంగా దుర్మార్గం చేస్తుంటే ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్, ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్స్ ఖచ్చితంగా రీపోలింగ్ చేయాలని చెప్పి ఖచ్చితంగా కోరుతున్నాం.
E C down down E C E C వద్దురా నాయనా, వద్దురా నాయనా.
పడితే కాదు, మనకి ఎక్కడైతే అనుమానాలు ఉన్నాయో వాళ్ళకి ఎక్కడైతే టార్గెట్ పెట్టుకుని కూర్చారో, కేతపల్లి అదే టార్గెట్ పెట్టారు, ఇన్ఫామ్లో పెట్టారు, నార్కపల్లి పెట్టారు, ముత్యాలమ్మగూడెం పెట్టారు, కడపర్తి పెట్టారు, ఈ రోజు పిట్టంపల్లి కానీ వెల్లిమేడు కానీ అదేవిధంగా ఉరుమట్ల కానీ ప్రతి చోట కూడా ఎక్క తాడని కాదు, ప్రతి చోట కూడా ఒట్టి ఒట్టిమర్రి దగ్గర ప్రత్యేకంగా టార్గెట్, ఒంటిపాకలో అదే పరిస్థితి అయిపోయింది. అన్ని గ్రామాలకు కూడా ప్రతి చోట కూడా అనుమానాలు మాకున్నాయి. దాంతో పాటు వాళ్ళ ఎలక్షన్ ఆర్ఓ కూడా రెండు గంటలకు ఎలక్షన్ జరగ కౌంటింగ్ స్టార్ట్ చేయవలసిన పరిస్థితి ఉంటే నాలుగు గంటలకు చేయడం, కొన్ని ప్రాంతాల్లో అయితే కరెంటు తీసే పరిస్థితి నైట్ రాత్రి పన్నెండు పదకొండు దాకా ఎలక్షన్ కు సంబంధించి నేను ఏజెంట్ లోపల కూర్చుంటే వాళ్ళని బయటికి పంపించి పోలీసు వాళ్ళు ఆర్ఓ ఒక్కటే తలుపులు పెట్టుకుని కూర్చుని దాన్ని తారుమారు చేసి చిన్నకాప చిన్నారాయణపురం దారుణంగా చేశారు. సేమ్ ఎల్ఐ కూడా అదే పరిస్థితి చేశారు, ఔరవాన్ని అదే పరిస్థితి చేశారు. ఎక్కడైతే టార్గెట్ ఉందో ఆయనకి ఎమ్మెల్యేకు, ఆ ఎమ్మెల్యేకి అనుసరణలు చెప్తే వాళ్ళు లోపలి పోవడం రావడం, మనం ఉన్న ఏజెంట్లు ఏమో బయట కూర్చోబెట్టి తలుపులు పెట్టుకుని కొన్ని దిక్కుల పోలీసులు తలుపులు కొట్టినా కూడా ఆర్ఓ తలుపులు చేయకపోవడం. ఉదాహరణ తాళిన దగ్గర రాత్రి మనం నూట ఇరవై ఓట్లతో మనం గెలిస్తే గెలిచినని చెప్పి ఆర్ఓ చెప్పినప్పటికి నలభై ఓట్లతో గెలిచినని చెప్పిండు. కానీ ఆ కట్టలు ఒకటి యాభై ఓట్లున్న కట్ట ఒకటి సగం కట్ట ఒకటి మాయం చేసిండు. మాయం చేసి రెండు గంటల దాకా ఆపి లాస్ట్ కు మళ్ళీ కాంగ్రెస్ అని చెప్పి పోలీస్ యంత్రాంగంతో వెళ్ళిపోయి అనౌన్స్ చేసుకుని, అంటే అనౌన్స్మెంట్ కూడా గెలిచింది కాంగ్రెస్ అని లోకల్ చెప్పలే, బయటికి పోయిన ప్రెస్ లో చెప్పారు, పన్నెండు గంటలకు చెప్పారు.
సంబంధం లేని వ్యక్తులు లోపలికి నాలుగు సార్లు పోవడం జరిగింది. అక్కడ శ్రీశైలం ఒక వ్యాపారవేత్త ఆయన పోయి పోలీసులు మేనేజ్ చేసి ఆర్ఓను మేనేజ్ చేసి ఆర్ఓకు డబ్బులు ఇచ్చి ఆర్ఓ ఇలా పొద్దున కూడా షేక్ అవుతుండు. కారణం ఏంది? వాడు తప్పు చేసింది వాడే కదా. ఇలా ప్రతి చోట కూడా ఇలా ఇక్కడ ఉన్న ఒక రౌడీ ఎమ్మెల్యే ప్రోత్బలంతో ఆయన యొక్క ఒత్తిళ్లతోటి ఇలా అధికారులు డబ్బుల కమ్ముడుపోయి అధికార దాసం డబ్బుల దాసంతో ఈ రోజు ఇలా ప్రజలు ఇచ్చిన తీర్పుని తీవ్రంగా వ్యతిరేకిస్తే ఇలా దొంగ ఓటు ద్వారా మరి దొంగ బ్యాలెట్ తెచ్చుకుని అందులో కలుపుకుని ఒరిజినల్ బ్యాలెట్ పేపర్ ఇలా మోర్లేసారంటే ప్రతి చోట కూడా ఈ రకమైన ఇబ్బందులు జరిగినాయి. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కమిషన్ ఏమైనా ఇబ్బందులు మీకు అవుతున్నాయో అవన్నీ కూడా పాటించవలసిన అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ ఉందా ఈ రాష్ట్రంలో లేదా అని ఒక అడుగుతున్నాం. ఇలా జిల్లా కలెక్టర్ ఎన్నికల ఆఫీసర్ ఉండి ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె ఫోన్ ఎత్తదు. ఆర్డీఓ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఎత్తరు. పోలీస్ యంత్రాంగం మేము చెప్తే పట్టించుకోరు. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దౌర్జన్యంగా దాడులు చేసి ఎన్నికలు జరుపుకునే పరిస్థితి. అందుకని ఇంత దుర్మార్గంగా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు వెంటనే జరిగిన అవకతవకలు ఖచ్చితంగా అన్నింటిలో కూడా నగర్ గారిని రీపోలింగ్ జరపాలని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్తున్నాం. వెంటనే ఈ రోజు కొన్ని సెంటర్ల మీద కూడా ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గరికి ఆర్డీఓ గారికి పంపడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఫ్యాక్స్ వచ్చినాం. రేపు అన్నిటి మీద కూడా ఖచ్చితంగా రేపు ఎలక్షన్ కమిషన్ కలుస్తాం. ఒక చినకాపర్తి గ్రామంలో ఎంత దొరికిందంటే ప్రతి చోట కూడా ఇదే రకమైన పరిస్థితి ఉన్నది. దొంగ బ్యాలెట్ పేపర్ తయారు చేసుకుని ఆర్ఓలను మేనేజ్ చేసుకుని పోలీస్ యంత్రాంగం మేనేజ్ చేసుకుని దొంగ ఓట్ల ద్వారానే ఇలా గెలిచిన స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. లేకపోతే నిజాయితీ ఇలా ప్రజల్లో వ్యతిరేకత అనేది బాగుంది ప్రభుత్వం పైన. ఆ వ్యతిరేకత మా కోట్లేస్తే ఈ రోజు వాళ్ళు కట్టల ద్వారా దొంగ బ్యాలెట్ పేపర్ తెచ్చి ఈ రకంగా దుర్మార్గంగా చేస్తున్నారంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఒకసారి ఆలోచన చేయాలి. కత్తెర గుర్తు ఇక్కడ భిక్షాంది, చినకాపర్తి విలేజ్ లో కత్తెర గుర్తు భిక్షాంది ఇక్కడ ఓటేసిండు సీరియల్ నెంబర్. అదేవిధంగా రెండో బ్యాలెట్ అట్లా ఉంది. అంటే కట్టలు వందల దాకా ఉన్నాయి. ఓటేసిన అభ్యర్థి సిగ్నేచర్ చేసిన వెనక సైడ్ స్టాంపింగ్ ఇవన్నీ కూడా క్లియర్ గా ఉన్నాయి. అంటే దుర్మార్గం కదా. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఇలా దగా చేస్తూ ఈ రోజు ఇలా దొంగ పడుతూ రాజ్యం చూస్తుంది దొంగ రేవంత్ రెడ్డి. ఇది నీ నిజాయితీ, నీ చిత్తశుద్ధి ఏదో ప్రజలకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేవు. కనీసం నిజాయితీగా ఓట్లతో కూడా గెలిచే పరిస్థితులు లేకుండా దొడ్డిదారిన రాజ్యం ఇలా దొడ్డిదారిన ప్రజాస్వామ్యాన్ని మరి దొడ్డిదారిన మరి అప్రజాస్వామిక పద్ధతిలో ఇలా ఓట్ల ద్వారా వేసుకుని గెలిపించుకుని మేము గెలిచామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కోసం తప్పితే మరి ఒకటి కాదు. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మరి ఎన్నికలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల మేము కోర్టును న్యాయస్థానం ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా న్యాయ పోరాటంలో మేము ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఇదే మీకు ప్రూఫ్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి జరిగింది. అంటే వీళ్ళు ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుని మిషన్ పెట్టుకుని దీనికి స్పెషల్ ఆఫీసర్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినట్టే మాకు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందో అర్థమైంది. రెండున్నర సంవత్సరాల ఎన్నికలు ఎందుకు పెట్టలేకపోయిండో కారణం ఇది. అందుకనే ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా మరి రీపోలింగ్ జరగాలి. రెండవది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు మళ్ళీ జరపాలి. ఒక చినకాపర్తి నకిరేకల్ నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చేసిన మాకు అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మా అధినేత దృష్టి కూడా తీసుకుపోతాం. ఇది కోర్టులో న్యాయస్థాన పరంగా కూడా పోరాటం చేస్తాం.
సార్, నేను రెండు ముచ్చట్లు సిపిఎం నాయకులు.
వాయిస్ కొట్టరాదు.
ఏడ ఎక్కడ ఉన్నాయి? దగ్గర పెట్టు, నీట్గా పట్టు. ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి మొదలు?
స్కూల్లో రెండు కట్టలు ఉంటే పిల్లలు తీసుకోరండి సార్ కొన్ని స్కూల్ అని
ఆ పిల్లలు ఎవరు ఆడితే బాగుండు. ఏ క్లాసు అది?
అని స్కూల్ పిల్లలు.
సిక్స్త్ క్లాసా? ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, పిల్లలు ఎవరు తీసాడు మన గౌడు. నమస్తే.
ఐదు నిమిషాలకు ఐదు గంటలకు నేను లోపలికి పోవడం జరిగింది ఉరుగొండ్ల కాడ. అక్కడ పోయినాక ఆ సార్ సార్ మరి నాకు విడుదల చేసుకుంటే నాకు అవసరం లేదు సార్ అని అంటే మూడు గంటలకు అయిపోయింది బయటికి వెళ్ళిపోవాలని చెప్పిండ్రు. చెప్తే మరి మూడు గంటలకు అయిపోయినాక నాలుగున్నరకు ఏ రకంగా చేయిస్తున్నారు సార్ అని నేను నిలదీసి ఆఫీసర్ అడిగినా, సార్ నిన్ను అడిగే అధికారం నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవి, నేను నీ అడిగే అధికారం ఉంది, నేను చేస్తాను సార్, నాకు అవసరం లేదంటే లేదు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి మీ ఆఫీసర్లు తలుచుకుంటే గవర్నమెంట్ ఎప్పుడు పెద్ద నీకు పెద్ద నాయకులు ఏం చెప్పి చేస్తారా సార్ మీరు అని నేను చెప్పడం జరిగింది సార్. నిన్న కూడా ఈ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు వార్డు మెంబర్లే కానీ సర్పంచ్లే కానీ గ్రామ పంచాయతీ కాడికి మమ్మల్ని పిలిచిండ్రు. పిలిచినాక మీరు ప్రతి ఒక్కరు సంతకం పెట్టాలి, ఇవన్నీ కాగితాలు రాస్తున్నాం అంటే సార్ మొన్న మరి ఇంట్లో మీరు ఏమన్నా అధికారులు ఏమన్నా ఇంకా ఏమన్నా ద్రోహాలు చేసేది ఉందా సార్ అని అడిగిన. మళ్ళీ చిన్నకాపర్తి గ్రామ పంచాయతీలో అడిగినాక ఆ సార్ ఏమన్నాడంటే అవన్నీ జరగవే అన్నాడు. మరి జరగకపోతే ఊరు రోడ్ల కాడ ఇట్లా జరిగింది సార్, నాలుగున్నరకు విడుదల చేయించారు, ఏ రకంగా చేయిస్తారు సార్, నేను ఐదు గంటలకు పోతే ఇట్లా అన్నారు సార్ అని అన్నా. అంటే అధికారం ఉన్న వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది అని ఆ డైరెక్ట్ గా ఆఫీసర్ గారు మాకు అనగానే మేము అక్కడి నుంచి అది కాదు సార్ ఇది అని మేము చెప్పి వెళ్ళొచ్చిన సార్. ఇక్కడ చిన్న కాపర్తి కాదు సార్, ఇక్కడ ఇక్కడ రీపోలింగ్ ఖచ్చితంగా జరగవలసిందే, మాకు కావాల్సిందే వంద శాతం సార్. ఇది మాత్రం నేను కమిషన్.